ఆజ్ఞలు అధికంగా సంతోషిస్తూ
ఆజ్ఞలను బట్టి అధికంగా ఆనందించువాడు ధన్యుడు.
ఆనందించేవాడు ధన్యుడు.
వారి సంతతి వారు భూమి మీద బలవంతులగుదురు.
వారి సంతతి వారు భూమి మీద బలవంతులు. బలవంతుని ఇంటికి శత్రువు రాడండి. సాతానికి భయం అండి. మనం సాతాను గురించి చాలా భయపడతాం, కానీ సాతానంత పిరికివాడు ఎవడో ఉండడు. మీరు వాక్యంలో బలంగా నిలబడి ఉండండి, మీ దరిదాపులు కూడా రమ్మని రాడు, రాడండి. కానీ ఎవరి దగ్గరికి వస్తాడు? బలహీనులే. అంటే బలహీనుల మీద పడి వాడు యుద్ధం చేస్తాడు, కానీ బలవంతుల మీదకి రాడండి. కానీ మనం ఏం చేస్తాం? బలవంతులుగా మారడం మానేసి బలహీనులుగా మారిపోతామండి. ఎప్పుడు కూడా మనం బలవంతులుగా మారాలంటే ఆత్మ విషయంలో మనం దీనులవై. ఆ మాట ఇందాక మీరు పాడారు చూడండి.